Welcome to New T V Telugu. Globetrotter event కి సంబంధించిన ఏ వార్త అయినా క్షణాల్లో వైరల్ అవుతుంది. ఈ ఈవెంట్ కు హాజరయ్యే అభిమానుల కోసం చిత్ర బృందం ప్రత్యేకంగా పాస్పోర్ట్ స్టైల్ పాస్లను రూపొందించింది. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతున్నాయి. పాస్ ప్రత్యేకత ఏమిటంటే, ప్రీలుక్ లో మహేష్ బాబు మెడలో కనిపించిన త్రిశూలం లోగో ఆధారంగా ప్రత్యేక డిజైన్ చేశారు. లోపల మహేష్, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, రాజమౌళి ఫోటోలు ఉన్నాయి. ఈవెంట్ కు సంబంధించిన గైడ్ లైన్స్, మ్యాప్, ప్రత్యేక సూచనలు కూడా అందులో పొందుపరిచారు. పసుపు రంగు అట్టతో చూడటానికి అచ్చం అసలైన పాస్పోర్ట్ లాగే కనిపించడం దీని ప్రత్యేకత. దానిపై గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ అని, పాస్పోర్ట్ అని స్పష్టంగా ముద్రించి ఉంది. ఈ కొత్త ఐడియా చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ ఐడియా వెనుక కేవలం క్రియేటివిటీ మాత్రమే కాదు, పక్కా స్ట్రాటజీ కూడా ఉందని కమెంట్స్ చేస్తున్నారు. పాస్పోర్ట్ అనడం వల్ల దానికి ఒక స్పెషల్ వాల్యూ, థీమ్ యాడ్ అయింది.